అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను కేఎస్వర ప్రసాద్. మనం ఈరోజు ఈ వీడియోలో శ్రీ గానుగపూర్ దత్తాత్రేయ స్వామి వారి సమీపంలో ఉన్న శ్రీఅవధూతఆశ్రమం, సంగమంరోడ్, గానుగపూర్, కర్ణాటక. ఈ ఆశ్రమం విశేషాలు మనం కొన్ని తెలుసుకుందామండి. ఇటీవల మేము గానుగపూర్ వెళ్ళి కొంతమంది ఏంటంటే మనసులో అనుకొని అక్కడ గానుగపూర్లో నిద్రలు చేస్తుంటారు. ఒక నిద్ర, మూడు నిద్రలు అనేవి చేస్తుంటారు. కొంతమంది పారాయణ చేస్తుంటారు. గానుగపూరు స్వామిని దర్శించుకొని ఆ స్వామి దర్శనం అనంతరం గానుగపూరు ఆర్టీసీ బస్టాండ్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో అవధూత ఆశ్రమం రెండు పడకల తో కానించి ఏసీ, నాన్ ఏసీ అన్ని రకాల వసతులతో వాహనాల పార్కింగ్తో అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటలకి నుంచి ఇవ్వడం జరుగుతుంది. సీసీ కెమెరాలు అందుబాటులో ఉన్నాయి. శుభ్రమైన వేడి నీరు, త్రాగునీరు సౌకర్యాలు ఉన్నాయి. గానుగపూర్ ఆలయ సమీపంలో సౌకర్యవంతమైన బస్సు అందుబాటు ధరలు కూడా ఉన్నాయండి. ఇక్కడ సింగిల్ పర్సన్కి వచ్చి ఏడు వందల రూపాయల కాడి నుంచి పన్నెండు వందలు, పదిహేను వందలు, పద్నాలుగు వందలు, రెండు వేల రూపాయల దాకా. అత్యంత ముఖ్యమైన తీర్థాల్లో ఒకటి మన గానుగపూర్ క్షేత్రం అండి. శ్రీ దత్తాత్రేయ స్వామి వారు నృసింహ సరస్వతి రూపంలో ఇక్కడ ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు ఈ సంగమం దగ్గరలో ఉండి ఆయన ఆయన పాద స్పర్శతో ఈ పరమపావన క్షేత్రం అండి. ఇక్కడ ఎంతో పవిత్రంగా భావిస్తారు. మన తిరుపతి, శ్రీశైలం వీటి తర్వాత ఎంతో ప్రసిద్ధమైన క్షేత్రం ఇక్కడ కర్ణాటకలో గానుగపూర్ అనేది. గురుచరిత్రలో కూడా ప్రస్తావన అనేది, గానుగపూర్ ప్రస్తావన అనేది ఎక్కువ ఉంటుంది. గురుదేవుల వారు ఆయన ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. ఇక్కడ భీమా భీమా అమర్జా నదుల సంగమం. ఇక్కడ నృసింహ సరస్వతి స్వామి వారు నివసించి అత్యున్నత స్థానాన్ని పొందిన ప్రదేశం ఇది. దీన్ని సంగమ క్షేత్రాన్ని కూడా పిలుస్తారు. అలాగే తర్వాత అవధూత ఆశ్రమం గానుగపూర్ ఎలా చేరుకోవాలంటే గా మన కలబురి కల కలబుర్గి స్టేషన్ నుంచి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ గానుగపూర్ క్షేత్రం ఉంటుందండి. గంగా కలబుర్గి విమానాశ్రయం నుంచి నలభై ఐదు కిలోమీటర్లు, షోలాపూర్ విమానాశ్రయం నుంచి నూట మూడు కిలోమీటర్లు. ఇక్కడ ఈ ఆశ్రమంలో ఉదయం పది గంటలకు మీరు ఆశ్రమంలో తెలియజేస్తే ఉచిత భోజనం ఏర్పాటు చేస్తారు. సాయంత్రం ఐదు గంటలకి తెలియజేయాలి. అలాగే గానుగపూరు దేవాలయము ఈ క్షేత్రం నుంచి రెండున్నర కిలోమీటర్లు సుమారు ఉంటుంది. ఇక్కడ సమీపంలోని కల్లేశ్వర దేవస్థానం ఆలయం కూడా ఉంది. అది కూడా కంపల్సరీ దర్శనం చేసుకోవాలి. గానుగపూర్ నుండి అక్కలకోట అరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందండి. అలాగే షోలాపూరు నూట ఆరు కిలోమీటర్లు, తుల్జాపూర్ నూట నలభై మూడు కిలోమీటర్లు, పండర్పూరు నూట డెబ్బై కిలోమీటర్లు, పూణే మూడు వందల అరవై కిలోమీటర్లు, ఔరంగాబాద్ నాలుగు వందల పదకొండు కిలోమీటర్లు. ఇలా ఇక్కడి నుంచి మిగిలిన క్షేత్రాలు కూడా దర్శకు దర్శించుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా దత్తాత్రేయ స్వామి భక్తులు శ్రీ గురుదేవుల వారు షిరిడి సాయిబాబా వారు ఆయన జీవించి ఉన్నప్పుడు చాలామంది భక్తుల చేత గురుచరిత్ర పారాయణ అనేది చేయించారు. ఈ షిరిడి సాయిబాబా వారి అజ మన పారాయణ అనేది చేసేవారు ఆయన జీవిత చరిత్ర కంపల్సరీగా గురుచరిత్ర పారాయణ చేయాలి. మన జాతకంలో కూడా గురువు అనుగ్రహం అనేది తక్కువ అనేది ఉంటే గానుగపూర్ క్షేత్రం దర్శించితే వారికి సంపూర్ణమైన అనుగ్రహం లభిస్తుందని నమ్మకం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఔదు ఔదు ఔదుంబర వృక్షం అండి. ఈ సమీపంలోనే నరసింహ సరస్వతి స్వామివారు ఎక్కువ ఆయన కూర్చొని ఇక్కడ సంగమం దగ్గరికి వెళ్ళేవారని అక్కడ ఉన్న క్షేత్రంలో ఉన్న వారు తెలుపుతున్నారు. ఈ ఈ ఐదు వృక్షాలు సముదాయం శ్రీ దత్తాత్రేయ స్వామి పరమపావన రూపంగా భావిస్తారు. ఈ క్షేత్రం అవధూత శ్రీ శివానంద మహారాజు గారు అవధూత శివానంద మహారాజు గారు ఈ క్షేత్రాన్ని ఎంతో అభివృద్ధి చేశారండి. కేవలం మీరు చాలామంది ఏంటంటే సంగమం దగ్గర పారాయణ ప్ర చెట్టు దగ్గర పారాయణ ఎక్కువ చేస్తుంటారు. అక్కడ కొద్దిగా మీకు ప్రశాంతమైన వాతావరణం కావాలి అనుకుంటే ఇక్కడ స్టే చేయదలుచుకున్న వారు ఈ క్షేత్రం అనేది అనుకూలంగా ఎంతో నూటికి నూరు శాతం అనుకూలంగా ఉందండి. అన్ని వసతులు బాగున్నాయి. ఈ క్షేత్రంలో దేవాలయాలు తొమ్మిది దేవాలయాలు నిర్మాణ దశలో ఉన్నాయి, పూర్తయిపోవచ్చినాయి, కొద్ది కాలంలో ప్రారంభం అవబోతున్నాయి నదీ సమీపంలో. ఇక్కడ మీరు నివాసం ఉన్నవారు సంగమంలో స్నానం చేయొచ్చు, నివాసం ఉండొచ్చు, పారాయణ చేయొచ్చు. అన్ని వసతులు మీకు ఇక్కడ ఎంతో మీకు అవకాశం ఉంటుందండి ఇక్కడ క్షేత్రంలో. అలాగే ఇప్పుడు మీరు చూస్తుంది సంగమం అండి, భీమా అమర్జా నది సంగమం. ఈ సంగమంలో పవిత్ర సంగమం అన్నమాట. సోమవారం ఈ నది సంగమంలోనే ప్రతిరోజు స్నానం చేసి ఇక్కడ ఆయన ధ్యానం గురుదేవుల వారిని అనుగ్రహంతో ఆయన మనకి ఎన్నో లీలలు చూపించారు ఆ గురుదేవుల వారు, నృసింహ సరస్వతి స్వామి వారు. అలాగే ఈ శివానంద మహారాజు వారు ఆ గురుదేవుల వారి అనుగ్రహంతో అవధూత ఆశ్రమం అనేది ఆశ్రమం పేరండి. ఇది ఒక దత్తపీఠం అండి, దత్తాత్రేయ స్వామివారి పీఠం. నేను చూపించే ఈ వీడియోలో ఈ క్షేత్రంలో ఆ దత్తాత్రేయ స్వామి వారి మందిరం, అలాగే ధ్యాన మందిరం, అలాగే భోజన హాలు, అవన్నీ మీకు ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూ చూస్తున్నది ఈ భోజన వసతి అండి. తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్న కంటిన్యూషన్లో ధ్యాన మందిరం. ఈ ధ్యాన మందిరంలో ఎంత పీస్ఫుల్గా చాలా మన దత్తాత్రేయ స్వామి వారి నామం అనే చాటింగ్తో వస్తుంటుంది మంత్రం. మనం ఎంతో పారాయణ చేసుకోవచ్చు. చాలా ఎంతో చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. అక్కడ గాలి కూడా ఎంతో ప్రశాంతంగా ఉంది. కాబట్టి గానుగపూర్ వెళ్ళాలి అని అనుకున్నవారు కంపల్సరీ ఈ ఆశ్రమంలో అనేది చక్కగా మీరు స్టే చేయొచ్చు. ఆశ్రమం సంబంధించిన వివరాలు అనేది నేను ఇక్కడ కొన్ని వీడియోల రూపంలో కొన్ని నేను సేకరించినవి మీకు తెలియజేస్తున్నాను. ఫోన్ నెంబర్లు అవన్నీ మీరు అలా కాకుండా అవధూత ఆశ్రమం గానుగపూర్ అని కొట్టినా వాడి అఫీషియల్ వెబ్సైట్ అనేది వస్తుందండి. మీరు ఈయన గురుదేవుల వారు శివానంద మహారాజు వారు, ఈయన ఈయనే ఈ పీఠ స్థాపకులు. ఆయన పూజ్యులు గురుదేవుల వారు. ఆయన పాదాలకు నమస్కారం చేసుకుంటూ స్మరించుకుంటూ మనం వీడియోలో కంటిన్యూ అవుదాం. ఈ గురుదేవుల వారి మన ధ్యాన మందిరంలో ఒక ఇలా ఏర్పాటు చేసి చుట్టూ మన దైవ విగ్రహాలు, దత్తాత్రేయ స్వామి వారి విగ్రహం, మిగిలిన విగ్రహాలన్నీ చుట్టూ ఏర్పాటు చేస్తున్నాయి. అలాగే ఈ ఆలయానికి, ఈ మందిరానికి రెండో భాగంలో మన గురుదేవుల వారు షిరిడి సాయిబాబా వారి విగ్రహం ప్రతిష్ఠ చేశారు. అలాగే ఈ ఈ ప్రాంగణంలో పైన భాగంలో అవధూతలు దా అందరూ వెంకటేశ్వర స్వామి, షిరిడి సాయిబాబా వారు, ఈయన శివానంద స్వామి వారు, అందరి రూపాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠ చేయడం అలా ఫోటోల రూపంలో మనకి ఆయన స్మరించుకోవడానికి ఇప్పుడు చూస్తామండి మనం ఒక్క విషయంలో. ఆ ఫోటోలన్నీ మీరు వరుస చూడండి. చక్కగా స్వామీజీలు అందరూ ఇక్కడ కొలువై ఉన్నారు. వాళ్ళు వారు మనం షిరిడి సాయిబాబా వారి విగ్రహం అండి. ఎంతో పవిత్రంగా మనసు ఆహ్లాదంగా మనం ప్రశాంత. ఇప్పుడు మనకి ఏకాగ్రత కావాలండి, ఎక్కడికైనా ఏకాగ్రత అనేది కావాలి. పారాయణ చేయాలంటే ఏకాగ్రత కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఏకాగ్రత అనేది ఖచ్చితంగా లభిస్తుంది ఇక్కడ. గురుదేవుడు పాదాలకు నమస్కారం చేసుకుంటూ ఇదిగోండి శంకరాచార్యుల వారు అందరూ మన వరుస స్వామీజీలు అందరూ ఫోటోలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయబడినవి వారి నామాలతో సహా. షిరిడి సాయిబాబా వారు, ఇలా అక్కలకోట స్వామి వారు, ఇలా అందరి ఫోటోలు ఏర్పాటు చేయబడ్డాయి. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మేము ఇటువంటి వీడియోలు మరి ఎన్నో చేయడం కోసం మీరు ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని Arun Shiva at the rate of YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బంధువులందరికీ అవకాశం ఉన్నవారికి మీరు షేర్ చేయండి వాళ్ళకు కూడా. మేము ఎందుకంటే ఎన్నో ఛానల్ మన వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. మా ఈ కేవలం భక్తి ఛానల్ కాదండి, అన్ని రకాలు మీకు వీడియోలు ఉంటాయి. ఈ వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి ధన్యా ధన్యవాదాలు మేము తెలుపుకుంటూ thank you thank you అండి, ధన్యవాదాలు.